హలో అండి, అందరికీ నమస్తే. నేను మీ Ramyasri. Welcome back to Kitchen Bonanza అండి. ఈరోజు మనము మునక్కాడ టమాటా కర్రీని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపించబోతున్నానండి. చాలా బాగుంటుందండి. వేడి వేడి అన్నంలోకి లేదంటే చపాతీలో ఒకటి తినచ్చు. మునక్కాడ టమాటా కర్రీ అంటే ఎవరికి ఇష్టం ఉండదండి. ఒక్కసారి మాత్రం తప్పకుండా ట్రై చేయండి, మీకే తెలుస్తుంది. ముందుగా రెండు మునక్కాడల్ని ఇలా కట్ చేసుకొని దాన్ని పొట్టును తీసేసుకున్నానండి. పొట్టును ఉంచొద్దండి, చేదుగా అయిపోతుంది కర్రీ మొత్తము. మనకి సాధ్యమైనంత వరకు దాని పొట్టును తీసేసి పెట్టుకోవాలి. అలాగే రెండు ఉల్లిపాయలని కూడా కట్ చేసి పెట్టుకున్నాను. ఇక్కడ వచ్చేసి టమాటాలు ఒక అర కేజీ ఉన్నాయండి, వాటిని కూడా కట్ చేసి పెట్టేసుకుందాము. ఇప్పుడు మునక్కాడల్ని కడిగేసి పెట్టేసుకున్నానండి ఆల్రెడీ నేను. ఇప్పుడు కర్రీని అయితే ప్రిపేర్ చేసుకుందాము, మునక్కాడ టమాటా కర్రీని. ఇప్పుడు స్టవ్ వెలిగించేసి ప్యాన్ పెట్టుకొని ప్యాన్ వేడెక్కాక ఒక నాలుగైదు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకుందాము. ఆయిల్ మంచిగా వేడెక్కాక ఒక పావు టీ స్పూన్ వరకు అయితే మెంతులను వేసుకుందామండి. మెంతులు వేయడం వల్ల టేస్ట్ చాలా బాగుంటుంది, ఇది అస్సలు మిస్ అవ్వకండి. ఇప్పుడు మెంతులు వేసాం కదండి, కొంచెం దూరగా వేయించుకుందాము, లో ఫ్లేమ్లోనే కలుపుతూ మాడనివ్వకుండా. చూసారు కదా, కలర్ చేంజ్ అయ్యాయి. ఇప్పుడు ఒక పది వెల్లుల్లి రెబ్బల్ని వేసానండి. అవి వేయగానే మనం కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కల్ని కూడా వేసుకుందాము. ఇక్కడ ఉల్లిపాయల్ని మనం ఎక్కువగా మగ్గించుకోవట్లేదండి, జస్ట్ కొంచెం ఒక రెండు నిమిషాలు మగ్గించుకుంటే సరిపోతుంది. ఇప్పుడు మునక్కాడల్ని కూడా వేసేసుకుందాము ఉల్లిపాయలతో పాటు, ఎందుకంటే వీటిని రెండింటిని మనము నూనెలో మగ్గించుకుందాము. మునక్కాడలు ఎంత బాగా మగ్గితే అంత బాగా టేస్టీగా ఉంటుందండి కర్రీ. చాలామంది నూనెలో ఉడికించరు, అలాగే వండేస్తారు. మునక్కాడలు అవి ఉడకవండి, తినడానికి కూడా చాలా టేస్ట్ బాగా అనిపించేది. అందుకని చెప్పేసి మనము ఒక పది నిమిషాల పాటు లో ఫ్లేమ్లోనే మనము ఉల్లిపాయల్ని అలాగే మునక్కాడ ముక్కల్ని నూనెలో మగ్గించుకుందాము, మధ్య మధ్యలో కలుపుతూ మూత పెట్టి. ఇప్పుడు పది నిమిషాల వరకు అయితే మునక్కాడని అలాగే ఉల్లిపాయల్ని ఉడికించుకుందాము. ఇప్పుడు పది నిమిషాలు అయింది, చూసారు కదండి, మునక్కాడ ముక్కలు మంచిగా మగ్గిపోయాయి. ఒక ఫిఫ్టీ పర్సెంట్ వరకు అయితే మనకి మునక్కాడలు మంచిగా ఉడికిపోయాయి. ఉల్లిపాయలు కూడా మంచిగా వేగాయి, చూసారు కదా. మనం అందుకే బ్రౌన్ కలర్గా వచ్చేంత వరకు వేయించకున్నా పర్వాలేదు. ఇప్పుడు దీనిలోకి ఒక పావు టీ స్పూన్ వరకు అయితే పసుపుని యాడ్ చేసుకుందామండి. అలాగే ఒక నాలుగైదు పచ్చిమిర్చిలను కూడా కట్ చేసి వేసుకుందాము. కొద్దిగా కరివేపాకు. ఇప్పుడు ఒకసారి బాగా కలిపేసుకుందామండి. ఇక్కడ కావాలంటే మీరు అల్లం వెల్లుల్లి ముద్దను కూడా వేసుకోవచ్చు. కాల్ ఆల్రెడీ నేను ఇక్కడ వెల్లుల్లి రెబ్బల్ని వేసాను కాబట్టి వేయలేదు. ఇప్పుడు బాగా కలిపేసుకున్నాం కదండి, ఒక రెండు నిమిషాలు అయ్యింది. ఇప్పుడు టమాటా ముక్కల్ని కూడా వేసేసుకుందాము, మనం కట్ చేసిన టమాటా ముక్కల్ని.
ఇప్పుడు దీనిలోకి రుచికి సరిపడా ఉప్పును వేసుకుందామండి. టమాటా ముక్కలకి అలాగే మునక్కాయలకి సరిపడంత. అలాగే ఒక రెండు టేబుల్ స్పూన్ల వరకు అయితే కారాన్ని యాడ్ చేస్తున్నానండి. మీరు మీ టేస్ట్ని బట్టి వేసుకోండి. అలాగే ఒకసారి బాగా కలిపేసుకుందామండి. ఈ టమాటా ముక్కలకి ఆ ఉప్పు కారం అనేది బాగా పట్టుకునేంతవరకు. ఇప్పుడు లో ఫ్లేమ్లోనే మనము టమాటా ముక్కల్ని ఉడికించుకుందాము. ఆల్రెడీ మనం చిన్న చిన్నగా కట్ చేసాం కదా టమాటా ముక్కల్ని. టమాటాలు కూడా మంచిగా పండుగా ఉన్నాయి కాబట్టి మనకి ఎక్కువసేపు మగ్గాల్సిన అవసరం లేదు. కొద్దిసేపు ఒక ఐదు నిమిషాల వరకు మనము ఉడికించుకుంటే సరిపోతుంది. ఇప్పుడు కలిపేసుకున్నాం కదండి. మూత పెట్టేసి కూర మొత్తము గుజ్జులాగా అయ్యేంత వరకు ఒక ఐదు పది నిమిషాల వరకు అయితే మనము ఉడికించుకుందాము టమాటా ముక్కల్ని. చూసారు కదండి, ఐదు నిమిషాలు అయిపోయింది. ఆయిల్ కూడా సపరేట్ అయిపోయింది. మంచిగా టమాటా ముక్కలు అయితే కూడా మంచిగా మగ్గిపోయాయి నూనెలో. చూసారు కదా, టమాటా ముక్కలన్నీ మగ్గిపోయాయి. ఇప్పుడు ఒకసారి బాగా కలిపేసుకుందామండి. మీరు కావాలంటే ఇలాగే డైరెక్ట్గా గుజ్జులాగా తీసుకోవచ్చు కర్రీని, లేదంటే కొంచెం గ్రేవీ కావాలనుకుంటే కొన్ని నీళ్ళని కూడా యాడ్ చేసుకోవచ్చండి. కానీ మాత్రం నేను ఇక్కడ కొన్ని నీళ్ళని యాడ్ చేస్తున్నానండి. కనీసం ఒక హాఫ్ గ్లాస్ వరకు అయితే మనం వాటర్ని యాడ్ చేసుకున్నాం అనుకోండి, కొంచెం గ్రేవీ లాగా అవుతుంది కర్రీ. మనం తినడానికి కూడా బాగుంటుంది, అన్నంలో కానీ చపాతీలో కానీ. ఇప్పుడు ఒక హాఫ్ గ్లాస్ వరకు అయితే వాటర్ని యాడ్ చేశానండి. ఒకసారి బాగా కలిపేసుకుందాము. ఉప్పు కారం అనేటివి ఆ నీళ్ళలో బాగా కలిసిపోయేంత వరకు. మీరు కావాలంటే ఇక్కడ చింతపండు రసాన్ని కూడా వేసుకోవచ్చండి, కొంచెం పులుపు కావాలనుకుంటే. కానీ ఇక్కడ టమాటాలని మనము ఆల్రెడీ పుల్లగా ఉన్నాయని చెప్పేసి నేను ఇక్కడ రసాన్ని ఏమి యాడ్ చేయలేదండి, ఖాళీ టమాటాలని వేసాను. కొంతమంది చింతపండు రసాన్ని కూడా వేసుకుంటారు. ఇప్పుడు ఒకసారి బాగా కలిపేసుకొని ఏదైనా ఉప్పు కారం తక్కువగా ఉంటే చూసి యాడ్ చేసి వేసుకోండి. ఇప్పుడు ఒకసారి చెక్ చేద్దామండి ఉప్పు కారం సరిపోయిందా లేదా. ఇక్కడ కొంచెం ఉప్పు తగ్గిందండి, కారం అయితే సరిపోయింది నాకు. ఇక్కడ కొద్దిగా రుచికి సరిపడా ఇంకా కొంచెం ఉప్పును వేసుకొని ఒకసారి బాగా కలిపేసుకుందామండి. వేడి వేడి అన్నంలోకి అయితే చాలా బాగుంటుందండి. అప్పుడప్పుడు మనం టమాటాని కాకుండా ఇలా మునక్కాడలు వేసుకొని కూడా చేసుకున్నాం అనుకోండి, టేస్ట్ చాలా బాగుంటుంది. ఇప్పుడు ఒక టేబుల్ స్పూన్ ధనియాల పొడి వేసానండి. మీరు కావాలంటే ఇక్కడ గరం మసాలాని కూడా యాడ్ చేసుకోవచ్చు. కానీ మనం ఇక్కడ మునక్కాడలని ఎక్కువగా వేసాం కాబట్టి ఆ ఫ్లేవర్ అనేది చేంజ్ అవుతుందని చెప్పేసి నేను వేయలేదండి. మీకు ఇష్టం ఉంటే వేసుకోండి. ఇప్పుడు మూత పెట్టేసి ఆయిల్ పైకి వచ్చేంత వరకు మనం ఉడికించుకుందామండి. ఒక ఐదు నిమిషాలు ఐదు నిమిషాలు అయింది చూసారు కదండి. మునక్కాడ టమాటా కర్రీ అయితే మంచిగా ఉడికిపోయింది. గ్రేవీ కూడా సరిపోయిందండి. ఇక్కడ మరీ పల్చగా లేదు, మరీ గట్టిగా లేదండి. చపాతీలో కానీ మనము రైస్లో కానీ మంచిగా తినచ్చండి. చాలా బాగుంటుందండి. మీరు కూడా ఒకసారి తప్పకుండా ట్రై చేయండి, మీకు కూడా చాలా నచ్చుతుంది. ఇప్పుడు దీనిలోకి సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీరను వేసి స్టవ్ ఆఫ్ చేసుకొని మనము వేడివేడిగా సర్వ్ చేసుకోవచ్చండి. చాలా బాగుంటుంది. మీరు కూడా ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. మీకు నచ్చితే కనుక నా ఛానల్ని చూసేవారు సబ్స్క్రైబ్ చేయకుండా మర్చిపోకండి. అలాగే కామెంట్ చేయకుండా మర్చిపోకండి. మీ ఫ్రెండ్స్కి మీ రిలేటివ్స్కి కంపల్సరీ షేర్ చేయండి. ఇంకంతే అండి, మునక్కాడ టమాటా కర్రీ అయితే రెడీ అయిపోయింది. వేడి వేడి అన్నంలోకి అయితే చాలా బాగుంటుంది. మీరు కూడా ఒకసారి తప్పకుండా ట్రై చేసి నాకు మెసేజ్ అయితే కామెంట్ అయితే చేయకుండా మర్చిపోకండి. బాయ్ అండి. మళ్ళీ ఒకసారి కొత్త వంటకంతో మళ్ళీ కలుసుకుందాం.